హలో అండి, welcome to our channel Srinidhi vlogs from USA. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు టెనసీ తెలుగు సమితి వారి ugadi సంబరాల వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. సాటర్డే ఈవినింగ్ అయితే ఈవెంట్ జరిగిందండి. అంటే 2:30కి స్టార్ట్ అయిపోయింది. అందరూ వచ్చి కొంచెం స్టార్ట్ అయ్యే వరకు కొంచెం ఒక 30 మినిట్స్ అటు ఇటుగా స్టార్ట్ అయిపోయింది. పిల్లలు పెద్దవాళ్ళు చాలా డ్యాన్సులు అవి ఇవి చాలా ఇష్టంగా చేశారు. ఎందుకంటే ఆ సందడంతా మామూలుగా లేదు. అలాగే జ్యువెలరీ షాప్స్, తర్వాత డ్రెస్సెస్ షాప్స్ అవన్నీ పెట్టారనమాట, స్టాల్స్ లాగా. తర్వాత పిల్లల డ్యాన్స్లు అయితే ఇంకా స్టార్ట్ అయిపోయినాయి. ముందైతే గణపతిని పెట్టేసి దండం పెట్టుకుని తర్వాత ఈవెంట్ అయితే స్టార్ట్ చేశారు. యాంకర్ కూడా చాలా బాగా మాట్లాడారు, చాలా జోష్ వచ్చింది అందరిలో. ఇప్పుడు నేను చూపిస్తున్నప్పుడు కొన్ని ఎంటీ సీట్స్ అవి కనిపిస్తున్నాయి, కానీ కాసేపు అయిన తర్వాత అసలు ఒక్క ఎంటీ సీట్ కూడా లేదు, చాలా నిండిపోయింది హాల్ అంతా. చాలామంది వచ్చారు, పిల్లలు పెద్దవాళ్ళు ఒకరితో ఒకరు పోటీ పడినట్టుగా డ్యాన్స్లు వేశారనమాట. ముందైతే లేడీస్ని స్టేజ్ మీదకి పిలుస్తున్నారు. కాసేపు మనం యాంకర్ గారి వాయిస్ విందాం, తర్వాత మళ్ళీ నేను మాట్లాడతాను.
వద్దాం అనుకున్నారు కదా, రండి. ఇలా ధైర్యంగా మీ అందరి ముందు వచ్చి నించొని we can win అని వచ్చిన వాళ్ళకి, వీళ్ళందరికీ, బ్యూటిఫుల్ లేడీస్ అందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు. అక్కడ ఇందాక ఎవరో విజిల్స్ కొట్టారండి. ఇంత బ్యూటిఫుల్ లేడీస్ ఉన్నప్పుడు విజిల్స్ రావాలి, నేను అడగకూడదు. ముందుకి ముందడుగు వేయడానికి చాలా ఆలోచించారు, అలాంటిది చాలా మాట్లాడారు.
శారీ కట్టుకొని నుదుట బొట్టు, తాళిబొట్టు, మట్టెలు, పట్టీలు అన్నీ ఉన్న వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చారనమాట. దాంట్లో ఇద్దరు విన్ అయ్యారు. అందుకోసం ఎవరు బాగా మాట్లాడతారు ఏంటి అనేది చూసి ఇచ్చారనమాట గిఫ్ట్. తనేమో ugadi గురించి మాట్లాడారు. అన్ని షడ్రుచులు ఉంటాయి కదా, కష్టాలు, సుఖాలు, ధైర్యం, ఓదార్పు అన్నీ కావాలి కదా జీవితంలో. అలా షడ్రుచుల సమ్మేళనం ugadi pachadi అని మాట్లాడారనమాట. తనకి ఇంకా గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత పిల్లల డాన్స్లు అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను. సాంగ్స్ యాడ్ చేస్తే కాపీరైట్ ఇష్యూస్ వస్తున్నాయి, అందుకోసం నేను యాడ్ చేయట్లేదు. అఫ్కోర్స్ అందరు గెస్ చేసే ఉంటారు కదా ఈ పాట ఏంటి అనేది. పిల్లలు బాగా డ్యాన్స్ చేస్తున్నారు అనేసరికి పెద్దవాళ్ళు వచ్చి ఇంకా బాగా డ్యాన్స్ చేశారు. దాని మధ్యలో చిన్న పిల్లలందరూ ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అనేసి మనబడి స్టూడెంట్స్ వచ్చి మంచి వినరవేమ పద్యాలు, వేమన పద్యాలు అవన్నీ చెప్పి అందరినీ సంతోషపరిచారు. ఏంటంటే చాలా మంచిగా అనిపించింది. చిన్న చిన్న పిల్లలు వచ్చి చెప్తుంటే బాగుంటుంది కదా. మనం చిన్నప్పుడు మాట్లాడుతుంటే అమ్మ వాళ్ళు కూడా అలాగే ఉండేదేమో. కాకపోతే చిన్నప్పుడు పద్యాలు గుర్తు చేసేవాళ్ళం, వాటి భావాలు అయితే ఇప్పుడిప్పుడు అర్థమవుతున్నాయి అన్నీ. మేము మా ఫ్రెండ్స్ అనుకుంటూ ఉంటాం అనమాట. చిన్నప్పుడైతే ఇంకా చిన్న చిన్న స్లోగన్స్ అవన్నీ చదివే వాళ్ళం, కానీ నిజంగా ప్రాక్టికల్ లైఫ్ స్టార్ట్ అయిన తర్వాత, రియల్ లైఫ్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు అర్థమవుతున్నాయి అన్నీ వాటి భావాలు ఏంటో అనేసి. తర్వాత ఇంకా పిల్లలందరూ వచ్చి డ్యాన్స్లు అవి వేస్తున్నారు. కొన్ని లైటింగ్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల నా వీడియోస్ అయితే కొంచెం క్లారిటీ రాలేదు. ఇప్పుడైతే టీనేజర్స్ వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. ఎంత జోష్గా డ్యాన్స్ చేశారో అసలు. ఒక్కరని కాదు, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు పిల్లలు చాలా బాగా డ్యాన్స్ చేసిండ్రు. కాకపోతే ఇంకెన్ని ఈవెంట్స్లో డ్యాన్స్ చేశారు పిల్లలు అయితే, ఎందుకంటే హోలీ ఈవెంట్స్ జరిగినాయి, ఐఏఎన్ ఈవెంట్ జరిగింది, చాలా ఈవెంట్స్లో డ్యాన్స్లు వేశారు. పిల్లలు ఎంత అలసిపోయారో అనిపించింది. మా పిల్లలైతే అన్నారు, ఈ డ్యాన్స్లన్నీ అయిపోయిన తర్వాత ఇంకా టీక్యాప్ టెస్టులు ఉన్నాయి కదా, పిల్లలకి అన్వెల్స్ ఉంటాయి కదా ఎగ్జామ్స్, కాబట్టి వాటికి ప్రిపేర్ అవ్వాలి. ఇంకా డ్యాన్స్లు కూడా అంటే క్లాసెస్కి వెళ్ళుకుంటూ మళ్ళీ స్కూల్స్ వెళ్ళుకుంటూ బాగా మేనేజ్ చేశారు పిల్లలు. ఏంటంటే హోలీ ఈవెంట్స్ కూడా 2-3 చోట్ల జరిగాయి అన్నమాట. ఆ 2-3 చోట్ల పిల్లలందరూ చాలా బాగా డ్యాన్స్ చేశారు. పిల్లలు ఒక్కరు చేస్తున్నారు అంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంతే ఎఫర్ట్ పెట్టాలి కదా, పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళని డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించి అందరినీ మిగతా క్లాసెస్కి తీసుకెళ్ళి తర్వాత డ్యాన్స్ చేయించడానికి అందరినీ ప్రాక్టీస్ సెషన్స్ ఎన్ని అవసరమవుతాయి కదా. ఇప్పుడు అయితే పెద్దవాళ్ళు అయితే డ్యాన్స్ చేస్తున్నారు. మన లాంగ్వేజే కాకుండా తమిళ్, కన్నడ వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారనమాట గ్రూప్స్లలో. డాన్స్ నేర్పించిన వాళ్ళకు కూడా ఎంత టెన్షన్ ఉంటుందో కదా, వాళ్ళ పిల్లలు సరిగ్గా చేస్తున్నారా లేదా, చేస్తారా ఏంటి, ఎలా చేస్తారా ఏంటి అనేది. ఎందుకంటే వాళ్ళకి ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా కూడా మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఎలా చేస్తారు ఏంటి అని. కానీ అసలు ఒకరికి మించి ఒకరు చేశారు. చిన్నపిల్లలు కూడా చాలా మంచిగా డ్యాన్స్ చేశారనిపించింది. మేము ఇంటికి వచ్చిన తర్వాత అదే మాట్లాడుకున్నాము. మా ఫ్రెండ్స్ పిల్లలు డ్యాన్స్ చేశారనమాట. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పామన్నమాట, చాలా బాగున్నాయి, అందరూ బాగా చేస్తున్నారు అని. ఒక్కొక్క ఇయర్కి పెద్ద పెద్ద పిల్లలు అయిపోతున్నారు. మేము 2-3 ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు అయితే అందరూ చిన్న పిల్లలు చిన్న చిన్న డ్యాన్స్లు చేసేవాళ్ళు. ఆల్రెడీ టీనేజర్స్కి వచ్చేసిండ్రు, ఇంకా టీనేజ్ డ్యాన్స్లు అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు అని అదే అనుకున్నాము. వంశీ గారు తర్వాత మిగిలిన కమిటీ మెంబర్స్ అందరూ కలిసి చాలా బాగా ఆర్గనైజ్ చేశారు ప్రోగ్రామ్ని, చాలా బాగుంది. వీళ్ళందరూ డ్యాన్స్ చేసినంతసేపు అసలు నిల్చుని ఉన్నాము. తర్వాత ఇంకా అనౌన్స్మెంట్ వచ్చిందనమాట, ఈవినింగ్ స్నాక్స్ బ్రేక్ అని. స్నాక్స్ తినేసి వచ్చేసినాం. తర్వాత మళ్ళీ మిగిలిన డాన్సులు ప్రోగ్రామ్స్ అవన్నీ కంటిన్యూ అయిపోయాయి. కొత్త కొత్త మూవీస్లలో ఫేమస్ సాంగ్స్ అవన్నీ డాన్స్లతో పాటు 80s movie songs కూడా కొంతమంది డ్యాన్స్ చేసిండ్రు. అవి కూడా చాలా బాగున్నాయి. అసలు అవి వచ్చినప్పుడు అయితే విజిల్స్ అయితే ఇంకా చాలామంది విజిల్స్ వేశారు. ఎందుకంటే చాలామంది కనెక్ట్ అయిపోతూ ఉంటాం కదా, ఎందుకంటే పేరెంట్స్ అందరం 85 అలాగా ఉంటాం కదా, అందరం ఇంకా కనెక్ట్ అయిపోతూ ఉంటాం కదా. 80s to 90s బాగా కనెక్ట్ అయిపోతూ ఉంటాం. ఆ సాంగ్స్ కూడా మనకు బాగా గుర్తుండిపోతాయి కదా, ఎందుకంటే ఎప్పుడు టీవీలు రేడియోల్లో వచ్చి బాగా విని విని ఉంటాం కదా, అందుకోసం చాలామంది విజిల్స్ వేశారనమాట. చాలా మంచిగా అనిపించింది. ఒకసారి ఆ మెమోరీస్ మళ్ళీ టచ్ చేసి మళ్ళీ చిత్రలహరి అవన్నీ టచ్ చేసి మళ్ళీ మళ్ళీ వచ్చేసినట్టు అనిపించింది. అంత మంచిగా అనిపించింది. పిల్లలకైతే ఇంకా వాళ్ళకు పేస్ట్రీస్, తర్వాత పెద్దవాళ్ళకైతే సమోసాలు, పానీపూరి, తర్వాత మ్యాంగో లస్సీ, టీ, తర్వాత ugadi pachadi ఇవన్నీ ఉన్నాయన్నమాట. సారీ, ముందైతే అందరం ugadi pachadi తాగేసి తర్వాత మిగిలినవి స్నాక్స్, డ్రింక్స్ అన్నీ తీసుకున్నాము. అలా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ స్పెండ్ చేసి వచ్చేసినాం. తర్వాత పిల్లలందరూ రెడీ అయిపోయారు ఇంకా డాన్స్లు వేయడానికి.
పిల్లలతో పాటు పెద్దవాళ్ళ హడావుడి కూడా బాగుంటుంది కదా, చూడడానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా నాకే కాదు అందరికీ మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల హడావుడి కంటే ఇంకా వాళ్ళని రెడీ చేయడము, వాళ్ళ డ్రెస్అప్ అవన్నీ చేయడానికి ఎంత కష్టపడతారో కదా పేరెంట్స్. అవి తీసుకొచ్చి ఇవి తీసుకొచ్చి, ఎందుకంటే ఒక్కొక్క టీం 2-3 డ్యాన్సులు చేస్తున్నారనమాట. అందుకోసం వాళ్ళని మళ్ళీ వేరే కాస్ట్యూమ్స్ అవి చేంజ్ చేయడం, తీసుకురావడం పెద్ద పని కదా. కొంతమంది పిల్లలైతే సాంగ్స్ కూడా పాడారు. ఏంటంటే బేబీ మూవీలో ఒక సాంగ్ ఉంది కదా, అదైతే చాంగుబల సాంగ్ అందరికీ నచ్చుతుంది కదా. ఆ సాంగ్ ఇద్దరు పిల్లలైతే చాలా బాగా పాడి వినిపించారు. అది కూడా నేను ఇప్పుడు ఒకసారి ప్లే చేస్తాను. ఇంకా
Congratulations to both of you.
Event start అయినప్పటి నుంచి మధ్య మధ్యలో గేమ్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తూ, తర్వాత పిల్లలు సాంగ్స్, డాన్సులు, తర్వాత పద్యాలు ఇవన్నీ చేస్తూ అసలు టైమే తెలవలేదు. అంత బాగా చేశారు పిల్లలందరూ. కాకపోతే నేను అన్ని డాన్సులు అవన్నీ చూపించడానికి కుదరలేదు నాకు. కొన్ని ఫొటోస్ అయితే అవన్నీ నేను యాడ్ చేస్తాను. కాకపోతే నాకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. తర్వాత నేను వాయిస్ ఓవరే ఇస్తున్నాను కదా, మధ్యలో డాన్సులు మ్యూజిక్ అయితే నేను ఇవ్వట్లేను కదా, అందుకోసమని నేను కొన్ని అయితే యాడ్ చేస్తున్నాను. చాలా వరకు యాడ్ చేయలేదు, కాకపోతే మిగతా ఫొటోస్ అయితే నేను యాడ్ చేస్తాను. చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ అందరూ కలిసి బాగా మాట్లాడుకున్నాము. ఏంటంటే 2-3 మంత్స్ బిఫోర్ కలిసిన ఫ్రెండ్స్ కూడా మళ్ళీ ఈవెంట్ అనగానే అందరూ వచ్చేస్తారు కదా, అందుకోసం అందరం కలిసి చాలా మాట్లాడుకున్నాము. చాలా ఫన్ అనిపించింది. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఆ మెమోరీస్ అన్నీ మళ్ళీ క్యారీ చేసుకుంటూ ఇంటికి వచ్చేసినాం. బలగం మూవీలో సాంగ్స్ చేస్తున్నారన్నమాట పిల్లలు. అది వాళ్ళ చీరకట్టు అదైతే బాగా నప్పింది పిల్లలకి. ఇంకా చిన్న చిన్న పిల్లలు కదా, ఎంత ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేశారో. తర్వాత నేను మా ఫ్రెండ్ కూడా ఫోన్ చేసి చెప్పాను అనమాట, అందరికంటే చిన్న అమ్మాయి ఫస్ట్ నిల్చుంది కదా, ఆ అమ్మాయి డ్యాన్స్ అయితే నాకు బాగా నచ్చింది, ఫోన్ చేసి చెప్పాను తనకి. ఇప్పుడైతే నేను కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. Thank you Vamsi గారు, మంచి ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. అందరం బాగా ఎంజాయ్ చేసాము, ఫుడ్ కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడైతే నేను కొన్ని ఫొటోస్ తర్వాత వీడియోస్ అయితే ప్లే చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel Srinidhi vlogs from USA. Thank you so much for watching.